అందరికీ నమస్కారం అండి. నా పేరు డిటివి కృష్ణారావు. నేను సాలూరు పురపాలక సంఘం నుంచి జగ్గయ్యపేట పురపాలక సంఘానికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. రీసెంట్గా మూడు రోజులు అయిందండి నేను జాయిన్ అయ్యి. Government, state government, central government ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి యోగా కార్యక్రమం ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మార్కెట్ యార్డ్లో నిర్వహించడానికి సుమారుగా ఐదు వేల మంది ప్రజలతో కానీ కాలేజీ స్టూడెంట్స్తో కానీ నిర్వహించడానికి మేము ప్లాన్ చేసుకున్నామండి. వచ్చిన వారందరికీ కూడా వాటర్ సప్లై కానీ ఏదైనా మేము ప్రొవైడ్ చేస్తాం ఆఫీస్ తరపు నుంచి. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ ఎంపీ గారు, కేడీసీ చైర్మన్ గారు అయినటువంటి రఘురామ్ గారు, ఎమ్మెల్యే గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు అందరూ పాల్గొంటున్నారు ముఖ్య అతిథులుగా. మరియు ప్రజలు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి సహకరించాలని కోరుకుంటున్నాను. మరియు ఈ ఈ సచివ ఈ మున్సిపాలిటీ పరిధిలో నేను ప్రతిరోజు మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిదైనా ఉంటాను నేను ఆఫీస్లో. మీరు శానిటేషన్ విషయంలో కానీ, లైటింగ్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. నేను వెంటనే ఇరవై నాలుగు గంటల లోపలనే మీకు ప్రతిదీ పనిచేసి పెడతాను. నేను కాల్ సెంటర్ కూడా పెడతాం. కాల్ సెంటర్ నెంబర్కి మేనేజర్ గారి నెంబర్ ఇస్తాం. ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ పెట్టడానికి నిర్ణయించుకున్నాను. అంటే సోమవారం వేరే వేరే ప్రోగ్రాంలు ఉన్నాయి, అందువల్ల మంగళవారం పెడతామండి. మీరు ఏదైనా సమస్య ఉంటే ఆ కాల్ సెంటర్కి ఫోన్ చేయొచ్చు. ఇరవై నాలుగు గంటల లోపు మీ సమస్యను పరిష్కరించడానికి సాయశక్తులా ప్రయత్నిస్తామని కోరుకుంటూ ఈ సభాముఖంగా తెలియజేస్తాను.